మంగళగిరి అది
మీది తెనాలి, మాది తెనాలి.
పోలీస్ స్టేషన్, పోలీస్ క్యాంప్.
ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన దర్గా ఉంది. నూట ఎనిమిది సంవత్సరాల క్రితం దర్గా ఉంది. ప్రతి శుక్రవారం భోజనాలు వండి పెడతారు, చూపిస్తారండి. మా ఇల్లు అది. మా ఇంటి పక్కనే దర్గా, చాలా పురాతనది. వచ్చేసాం. మా ఇంటిని ఆనుకొనే ఉంటుంది ఈ దర్గా. ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ వచ్చే భక్తులకి వంట చేసి పెడుతుంది ఈ ఆంటీ. ఈ ఆంటీ బాగా వంట చేసిద్ది, చూపిస్తా మీకు. ఆంటీ ఆంటీ ఏం చేస్తున్నావు?
పలా ఉంది.
పలావా చేసే ప్రాసెస్ చూపిస్తా మీకు. ఈ ఆంటీ బాగా టేస్టీగా ఉండిద్ది. కట్ల పొయ్యి మీద ముందు దర్గా చూపించినా మీకు, లోపల దర్గా చూపిస్తా. ఈ ఆంటీకి బాగా ఓపిక ఎక్కువ, ఎన్నో సంవత్సరాల నుంచి ఉండి పెడుతుంది. నాలుగు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాల నుంచి ఆంటీ? తొమ్మిదేళ్ళ నుంచి వంట చేస్తుంది. వచ్చి దర్గాలో చెట్టు కింద పూలు ఏరుకొని ఆడుకునేవాడంట. ఈ చెట్టుకి తెల్ల పూలు కాస్తాయి, పావురాలు కూడా ఫుల్గా ఉండేవి, బాగా ఉంటాయి, చెట్టు మీద ఉన్నాయి. ఆంటీ కట్లపై వెలిగించేసి ఆయిల్ పోసింది. శ్రీ శ్రీ హజరత్ దస్తగిరి స్వాముల వారి దర్గా. లోపల గయ్యి ఉంది, చూద్దాం ఒకసారి వెళ్ళి చూపిస్తా. గయ్యి తాళం వేసి ఉంటుందేం కదా ఆంటీ? తాళం వేసి ఉంటుందేం కదా? అన్లాకా? మీ దగ్గర లాక్ లేవా? పావురాలకు చూడండి, పావురాలకి అవి జొన్నలు వేయడానికి వచ్చారు ఇక్కడ. ఇప్పుడు పావురాలు దిగుతాయి పైనుంచి. పావురాలన్నీ చెట్లు ఎక్కినాయి.
పిల్లనా మీ పిల్లనా అంటున్నా.
ఆంటీ ఆనియన్స్ వేసింది. ముస్లిమ్స్ బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఆంటీ మాకు పీర్ల పండగ కూడా సొంగ రొట్టెలు చేసిస్తుంది.
పద్దున్నది.
ఈ ఆంటీ చేతిలో ఏదో మహత్యం ఉంది. పచ్చిమిర్చి వేస్తుంది ఇప్పుడు. ఆంటీ నేను చేయనా? ఈ ఆంటీది మంగళగిరే, మాది మంగళగిరే, మీది తెనాలి మాది తెనాలని. కట్లపై బాగా మంచి కొనుక్కొస్తారా?
దాన్ని ఆనికొస్తున్నా మనకి మనం కొనుక్కోచుకోలే.
అవును, ఈ మొద్దులన్నీ అదే అడవి.
చూడు ఏడాది ఈడే వేసినాడు వంట.
టీ తాగుతామే.
టీ కాఫీలు అలవాటు లేవు మనకి. నువ్వు కర్రీ చేసేటప్పుడు పిలువు ఈసారి. చెట్టుకు తెల్ల తెల్ల పూలు కాసేవన్నీ ఏరుకొని మా హస్బెండ్ ఇక్కడ కూర్చొని ఆడుకునేవాడంట. ఏవి ఇప్పుడు పూలు సీజన్ కాదా అంటే? ఇప్పుడు పూలు లేవు, అయిపోయినాయా?
అయిపోయిందా? అన్ని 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 రాలినప్పుడే తీయలే నువ్వు.
ఏ సీజన్లో ఈ చెట్టు పూలు కాసేది? ప్రతి శుక్రవారం ఎంతమంది కొండి పెడతారా అంటే?
నూట యాభై మంది మా
ప్రతి శుక్రవారం నూట యాభై మంది కొండి పెడతారు. ఈమెకి దేవుడు బాగా ఓపిక ఇచ్చాడు. కట్ల పొయ్యి దగ్గర చేసి పెడుతుంది. అవి చికెన్ దాల్చా నువ్వు గ్యాస్ మీద చేసినప్పుడు ఇది ఎందుకు కట్ల పొయ్యి మీద చేస్తున్నావు?
అన్నం మొక్కతే పెద్దది కదా.
ఏ గ్యాస్ మీద అవి చిన్న గ్యా గ్యాస్ మీద లేట్ అయిద్ది, దీని మీద బాగా అయిద్దనా?
చిన్న పోయింది.
ఇంత పెద్ద చొరవ పెట్టాలన్నా గ్యా నీకు పెద్దది కావాలి. దర్గా లోపల కూడా చూపిస్తా కాసేపు ఆగి మీకు. ఇక్కడ వంట అయిపోయిన తర్వాత ఇక్కడున్న వాళ్ళంతా బాగా హెల్ప్ చేస్తారు, చిన్నులపాయలు ఒలవడానికి, గోంగూర ఒలవడానికి.
అంత మత్త వస్తుంది, మత్తకు పెట్టు. ఏమో
ఏదాకా ఆంటీ కలబెడతానే ఉంది. ఇంకా ఎర్రగవ్వాలా?
ఇంకొకరు ఇంకొకరు అయితే అల్లం మసాలా కొత్తిమీర అన్ని
తెలుదులే.
వద్దులేమ్మ తల్లి, వద్దులే. ఒక్కరు
ఉల్లిపాయలు వేగిపోయినా ఇంకొంచెం లైట్గా వేగాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత టేస్ట్. కొత్తిమీర, పుదీనా, టమాటా, అల్లం వెల్లుల్లి, ఇంకేంటంటే ఆ పేస్ట్లో మసాలా ఏమేమి ఉన్నాయి?
అన్ని మసాలా అంతా అల్లము తెల్లబాయలు,
అల్లం వెల్లుల్లి, మన మంగళగిరి స్టైల్లో చెప్పు నువ్వు. అల్లం వెల్లుల్లి,
అల్లము తెల్లబాయలు ఏముంది, కొత్తిమీర
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, టమాటాలు అన్నీ వేసేసి కలబెట్టేసి కట్ల పొయ్యి మీద చేస్తే టేస్టే వేరే.
చికెన్లా పడికి పడికి
పడి పడికి చర్వా, ఇదేం కొలత అంటే పడికి పడి
మూడు ఐదు
మూడు. ఇప్పుడు ఎన్ని పళ్ళు వండుతున్నావు?
పది పది
పది పళ్ళకి పది చొరవలు.
నాలుగు ఐదు జల్దీ జల్దీ లాగే
జల్దీ జల్దీ దాల్ రే.
జల్దీ తాగుతూ జల్దీ తల్లి.
ముందే కొలతేసి పెట్టుకోవచ్చు కదా ఆంటీ నువ్వైనా.
లేదా
ఇప్పుడు హడావిడి కాకుండా
ఎనిమిది ఇంకా రెండు పోతే అయిపోయాయి.
తర్వాత వాటర్ పోసాక ఇట్లా రెడ్ ఈ కలర్లో రావాలి. పలావ్ కదా ఆంటీ.
అమ్మ కలర్.
ఎసురు తెరలనివ్వాలి. ఎంతసేపు తెరలనివ్వాలా అంటే
బాగా అన్నం ముడిగినట్టు ఉడుతులేక రావద్దు.
రావాలి.
వచ్చి బియ్యం కడిగా
కడిగేసేదేంటి, నానబెట్టవా?
కడిగి పెడితే నానేది.
అవును, ఉప్పు వేయటం మర్చిపోయావుగా. ఉప్పు అవి కూడా కొలతేనా? అందాసేస్తావా?
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పదికి పది పళ్ళకి పది సార్లు, పది గుప్పెళ్ళని పిరికెళ్ళ నిండి వేసావా?
కొంచెం తక్కువ క్రికెట్ నిండా వేస్తే ఉప్పు కసం అవుతుంది.
పిరికెడికి కొంచెం తక్కువ.
అదే అంత
అంత ఉండు ఉండు చూపి చూపి అంత పడికి అంత తీసుకోవాలి. ఓకే, ఇక్కడ chicken curry dalcha preparations gas మీద. ఆంటీ చూపి దాల్చా. బంప వేళ స్మెల్ వస్తుందా ఆంటీ?
దాల్చా
మంచి వాసన వస్తుంది దాల్చా. ఓకే, అదేంటి బా మంచి వాసన వస్తుంది ఆంటీ. స్మెల్ ఇక్కడికి రాగానే స్మెల్ బాగా వస్తుంది.
మూత
ఎంతైనా ముస్లిమ్స్ చేస్తే టేస్ట్ వేరే ఆంటీ. ఈ ఆంటీ చేసింది. ఈసారి చికెన్ అది కూడా చూపిస్తా.
మీరే ఎత్తుకొని తీయండి.
నేను ఎత్తుకోనా? చూడండి, ఫ్రైడే అని చెప్పి స్నానం చేసి రెడీ అయ్యి దర్గాకు వచ్చింది. హాయ్ చెప్పవే, హాయ్ చెప్పు, హాయ్ బోల్, హాయ్. బాగా తెరలిపోయిన తర్వాత
అయ్యా
బియ్యం కడిగి ఆరబెట్టి కడిగి వడబోసి పది బళ్ళు బియ్యం.
అస్సలు ఆతని తెలుగు బాత్ కర్నా. తెలుగు అది ఇది అది అది
కాదు.
రేపు ఫ్రైడే చికెన్ కర్రీ చూపిస్తాయి, ఆంటీ బాగా చేస్తుంది. ఇప్పుడు స్మెల్ స్మెల్ కూడా చూపించలేను. ఎలా కలబెట్టింది చూద్దాం. ఇప్పుడు నా చేయి పడింది కాబట్టి ఇది అద్భుతంగా ఉంటుంది. ఇంకా మూత పెడదాం, ఇంకొంచెం ఉడకాలి. Okay.
Just five minutes.
చేయాలి, ఎందుకంటే ఇప్పుడు మగ్గాలి కాబట్టి మంట ఎక్కువ అయితే మాడిపోయిద్ది. ఇంకా పొయ్యిలో కర్రలు తీసేస్తున్నాం. ఇంకా నిప్పుల మీదే మగ్గించాలి. మంటంతా కర్రలు మంటంతా తీసేసాం. కర్రలు మంటంతా తీసేసి నిప్పుల మీద మగ్గించాలి.
నిప్పుల మీదే మగ్గిస్తున్నా.
ఒక ఐదు నిమిషాలు నిప్పుల మీద మగ్గించాలి. ఇంకా వేడి వేడి పలావ్ రెడీ. నూట ఎనిమిది సంవత్సరాల క్రితం దర్గా ఇది. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాలి.
దాంట్లో చెప్తున్నావా?
దేవుణ్ణి మీకు చూపిస్తా. క్లియర్గా మీరు చెప్పండి.
ఈ టైం కాదు నాన్న, ఈ టైం కాదు, ఇంకొంచెం ఆగు చూస్తారు జనాలు. అప్పుడు తీసి చూపించండి, బాగా నీట్గా ఉంటుంది. లోపలికి మామూలే ఇక్కడ.
శుక్రవారం వచ్చిన భక్తులు ఇక్కడ ప్రముదలు తీసుకొని నూనె పోసి దీపారాధన చేస్తారు. ఈ లోపల స్వరంగం లాగా గైలాగా ఉంటుంది. లోపల నలభై అడుగులు లోపలికి ఉంటుంది. లోపల గబ్బిలాలు అవి తిరుగుతూ ఉంటాయి ఏమో. ఇప్పుడు తాళాలు వేసి చూపిస్తా మీకు. ఉరుసు జరిగేటప్పుడు ఓపెన్ చేస్తారు. హోలీ పండుగ రోజు ఈ దేవుడి ఉరుసు జరిగిద్ది. నూట ఎనిమిది సంవత్సరాల క్రితంది ఇది. చూపిస్తా లోపల కూడా.
మా మాకుంటాయి.
దీపారాధన చేసిన తర్వాత సదింపులు చేస్తారు లోపల, అది కూడా చూపిస్తా. వచ్చిన భక్తులు అగరబత్తీలు తిప్ చూపించి దేవుడి దగ్గర తిప్పి అగరబత్తీలు పెట్టి ఇంట్లో ఏమైనా ప్రసాదం వండుకొని వచ్చి ఇక్కడ చదివింపులు చేస్తారు. ఆడవాళ్ళు లోపలికి వెళ్ళకూడదని ఇక్కడి నుంచే చూపిస్తున్నా. ఈ తాళాలు ఎందుకు వేస్తారు?
ఏమప్ప మరి లేదు. भाई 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 खड़ा फाते दिला दालो भाई।
లైట్స్ రావా?
చదింపులు అయిపోయిన తర్వాత ప్రసాదం ప్రసాదం తీసుకొని నలుగురికి పెట్టి మనం తిందాం. ఇప్పుడు అయిపోయింది, చూద్దాం. పొగలు వస్తుంది, పలావ్ రెడీ. చూసేయండి.
రాని జనాలు ఎక్కువ రానిరా, జనాలు ఎక్కువ వస్తే ఉంటారు కదా, అప్పుడు కూడా తీ సరిపోతుంది. అయ్యా ఏడ్చుకోయా అన్నం కావాలంటే
నేను తాగుతున్నా.
కాదు చాలా హక్కు దేకో నై
గోంగూర చట్నీ,
वही तो बोलती है दाला को
చికెన్,
तू खाने खाला देबा मुझे गाना का खाना
దాల్చా, పలావ్, చికెన్, గోంగూర చట్నీ. వచ్చే వాళ్ళు వస్తుంటే ఆంటీ వడ్డిస్తా ఉన్నారు. ప్రతి శుక్రవారం నూట యాభై మంది అని వస్తారా ఆంటీ?
యాభై రెండు వందల మంది దాకా.
నూట యాభై రెండు వందల మందికి. హిందూ ముస్లిమ్స్ తేడా తెలియకుండా దర్గాకి వస్తారు.
నా బిడ్డ
ఏమవుతా నేను?
నువ్వు బిడ్డ అవుతావమ్మా.
నేను బిడ్డనవుతాను వరుసకి. హిందూస్ కూడా వస్తారు దర్గాకి శుక్రవారం శుక్రవారం.
खाले ना बच्चे हड्डी बड़े खाले बड़े ना.
ప్రతి శుక్రవారం మీ ఇంటి దేవుడు కదా, ప్రతి శుక్రవారం వస్తారు. పలావ్ టేస్ట్
అన్నం గిన పారేసినారా మీకు ఒక్కొక్కళ్ళకు ఉంటుంది. అబ్బాయి చెప్తున్నా ముందే.
అన్నం పడేసి ఆంటీ ఇక్కడ కట్టేస్తుంది. గోంగూర చట్నీ, చికెన్ కర్రీ. వీడియో బాగా పడుతుందా?
Chicken curry.
Okay okay. Dalcha మళ్ళీ దాల్చా మళ్ళీ వేసుకుందాం.
కావత దానిలో కాడు చేస్తే భాజీ
టేస్ట్ చూసి చెప్తా ఆంటీ.
అదే నువ్వు ఇక్కడే ఉండరా, వీడియో తీయాలి. మీరు నువ్వు నా మొహాన్ని నాకేం కనపడుతుంది రైట్ రారా. ఆమెనంటే తీయొద్దు.
ఇవి ఇవి చేయాలండి.
నువ్వు పడితే నీకేం ప్రాబ్లం లేదుగా? వీడియో వద్దా? ఆమె కూడా వద్దంట. మనం ఏడు పోదాం రా, దర్గాలో పోదామా? అంటే లోపల తినొచ్చా? లోపల తినొచ్చా? దేవుడి ప్రసాదం కాబట్టి చాలా బాగుంది. ఆంటీ ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తుంది, బాగా టేస్టీగా ఉంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Like కొట్టండి.
అందరిది like, subscribe, share.
hi Friends, chicken బాగుంది ఫ్రెండ్స్, తింటారా ఫ్రెండ్స్?
చికెన్ పలావ్ బాగుంది, దాల్చా సూపర్. దర్గాలో భోజనాలు ఫ్రైడే ఎవ్రీ ఫ్రైడే పెడతారు. టేస్ట్ ఎలా ఉంది చెప్పండి రా.
ఒక్కసారి చికెన్ వేసేది
సూపర్.
సూపర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక్కసారి చికెన్ వేసేది.
ఒక్కసారి చికెన్ వేస్తారు ఫ్రెండ్స్, దాల్చా మూడు సార్లు వేస్తారు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ తింటాం. అంటే
అదా పలావ్ పలావ్ టేస్ట్ ఎలా ఉంది చెప్పండి.
సూపర్.
సూపరా?
ముప్పై రెండు ఆడింది.
చెప్పండి.
Like and subscribe.
ఈ పిల్లల్ని నేను ఆపలేకపోతున్నా. ఒరే మీరు ప్రతి శుక్రవారం వస్తారా? ప్రతి శుక్రవారం వస్తారంట. నేను ఫస్ట్ టైం రావటం, ఇదే నేను ఫస్ట్ టైం తింటాం. మా ఇంటి పక్కనే ఉంటది, కానీ వీళ్ళు ప్రతి శుక్రవారం వస్తారంట. దేవుడి దగ్గరికి వస్తారా మీరు? భోజనం భోజనం చేయడానికి వస్తారా?
దర్శనం చేసుకొని
ఏ నిజం చెప్పండి రా. ఆవు కూడా వచ్చి ఆవు కూడా వచ్చింది దర్గాలోకి.
బస్సు పైన లారీలో.
అయిపోయిందా తింటాం?
తింటాం, అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బాగుంది ఫ్రెండ్స్. కుక్క కూడా బాగు బాగు అంటుంది.
ఉన్నారు చికెన్ కర్రీ తీస్తున్నారు. కాసేపు నేను వడ్డీనా? కాసేపు నేను వడ్డీనా?
మీరు పెట్టకూడదు. తిన్నారా బాయ్? మీరు తిన్నారా?
తీలా తీయాలా? హాఫ్ మూను స్టార్ పక్క పక్కన వెళ్ళే ఉన్నాయి. హాఫ్ మూను తయారులా కనిపిస్తుంది. ఇట్లా రా. భోజనాలు అయిపోయినాయి. లైక్ చేయండి అను.
హాయ్, షేర్ చేయండి,
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.